హాయ్ అండి.
R G V Ram Gopal Varma గారి గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఆయన ఇండస్ట్రీ మొత్తానికి ఒక మంచి పెద్ద డైరెక్టర్ అంతే. ఆయనకి మించినోడు ఎవడు లేడు, ఎవడు రాడు, ఎవడు ఉండడు.
అంతే అంటారా?
ఆయన ఫేస్ టు ఫేస్ మాట్లాడతారు. ఆయన ఎవరు జోల్లో దూరరు, ఆయన జోలికి వస్తే వదలడు.
ఓకే. సో ఇలాంటి డైరెక్టర్ ఈ మధ్యన ఈ ఒక రీసెంట్ గా కొన్ని కామెంట్స్ చేశారు. ఈ మధ్యలో చాలా తక్కువ అంచనా వేసి జనాల్ని పిచ్చి పిచ్చి సినిమాలు తీశాను, ఫస్ట్ లో ఎట్లాంటి సినిమాలు అయితే తీశానో siva, సత్య, కంపెనీ లాంటి సినిమాలు మళ్ళా నేను కంబ్యాక్ ఇస్తాను, ఇక్కడ నుంచి మంచి సినిమాలు చేస్తానని చెప్పేసి కామెంట్ చేశారు. మీ అభిప్రాయం?
ఆయన ఏ సినిమా తీసినా గానీ ఒక మెసేజ్ ఉంటది. ఆయన ఏ సినిమా ఏ టైప్ ఆఫ్ తీసినా గానీ దానికి ఒక పెద్ద రీజన్ ఉంటదండి. ఆయన ఏది కూడా పిచ్చి పిచ్చి సినిమాలు అయితే ఇప్పటి వరకు తీయలేదు. ఆయన ఏ సినిమా తీసినా గానీ హిట్టే. జనాలు కొంతమందికి ఎక్కుతుంది, కొంతమందికి ఎక్కదు, అంతే. ఏదైనా కానీ సమాజంలో ఉన్న మెసేజ్ మాత్రమే ఆయన తీస్తారు.
ఓకే, మంచి స్క్రిప్ట్ తో ఒక స్టార్ హీరోని పెట్టి Ramgopal Varma తో సినిమా వస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే మళ్ళీ ఆయన మంచి మంచిగా చేయాలి. అందరిలాగా ఆయన తీయడండి. ఆయన ఐదు సంవత్సరాలకు ఒక సినిమా తీసినా గానీ సూపర్ హిట్ సినిమాయే తీస్తారు. సంవత్సరం సంవత్సరంకి లేకపోతే ఆరు నెలలకు ఒక సినిమా చేసేయాలని కంగారు పడ్డ ఆయన ఏది తీసినా గానీ ప్రశాంతంగా మంచిగా తీస్తారు.
Thank you madam.